సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
నమస్కారం అండి. మరి ఈరోజు నాతవరం మండలం నాతవరం గ్రామం పంచాయతీ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తున్నాం, గత ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి అన్నది లేదు. నాతవరం వచ్చిన వెంటనే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది ఈ క్యాంపెయినింగ్కి. అందరూ కూడా, ఎందుకంటే ఏ నాయకుడైనా సరే అభివృద్ధి చూస్తాడు, అభివృద్ధి కావాలి మోక అని చెప్పేసి పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం అండి. తప్పనిసరిగా మన తెలుగుదేశం పార్టీ రావడం జరుగుతుంది తథ్యం. అలాగనే అభివృద్ధి కూడా ఈ నాతవరంలో మనం ఇంచుమించుగా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇరవై రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి చేసాం. అలాగనే మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ అభివృద్ధి లేదని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ రావడం తథ్యం. తప్పనిసరిగా ఈ నాతవరం గ్రామ పంచాయతీ అంతా కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ రోజు చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టోలు విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలు పెన్షన్ చూస్తే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు వేలు ఇస్తాను, అలాగే జగన్ కూడా మూడు వేలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ జగన్ మూడు వేలు ఇస్తానని చెప్పేసి రెండు వందల పాతిక రెండు వందల పాతిక పెంచుకుంటూ వెళ్ళాడు తప్ప లాస్ట్ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి మూడు వేలు ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి ఒకసారి అని చేసి రాష్ట్రం అంతా అధోగతి పాలైపోయి ఈ రోజు పరిస్థితి ఉంది. మరి జనాలకు కూడా ప్రజలకు కూడా అర్థమైంది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం కూడా జరిగింది. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేలు కూడా జూలై రెండో తారీఖుకి ఫస్ట్ ఫస్ట్ ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి నాలుగు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఇంట్లో కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అలాగే నెలకి పదిహేను వందల చొప్పున కూడా వారికి కూడా వెళ్తుంది. అలాగే తల్లికి వందనం అని చెప్పేసి మరి ఇప్పుడున్న సీఎం అయితే మాత్రం నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. అలాంటిది అమ్మఒడి అని చెప్పేసి ఈ ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు బిడ్డలకి ఇస్తానని అన్నాడు. కానీ ఒక బిడ్డకు కూడా పదిహేను వేలు కూడా ఇచ్చే పరిస్థితి ఈ రోజు లేదు. పదమూడు వేలు ఇస్తున్నాడు. అందులో రెండు వేల రూపాయలు కూడా బాత్రూమ్ మెయింటెనెన్స్ అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది కూడా సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం అవుతుంది. మరి ఈ రోజు రైతాంగం చూస్తున్నాం, ఎక్కడా కూడా కొనుగోలుదారులు లేరు. ఎందుకంటే పంట పండిస్తున్నాం కష్టపడి కష్టపడి పంట పండించిన తర్వాత కొనుగోలు కొనుగోలుదారులు లేక పంట నష్టాలు పోయి రైతు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. పాత రోజులో సబ్సిడీ ఉండేది, డ్రిప్ సబ్ సబ్సిడీ ఉండేది, ఆ పరికరాలు ఇచ్చేవారు, ఇవన్నీ కూడా కం- పనిముట్లు ఇచ్చేవారు. ఇవన్నీ కూడా లేకపోవడంతో రైతు ఇబ్బంది పడుతుందని చెప్పేసి రైతాంగం ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి మహిళ ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వమే స్టవ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ మేనిఫెస్టోలో మూడు సిలిండర్లు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. నిరుద్యోగులు చాలా మంది కూడా ఈ ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు లేక చాలా కష్టాలు ఇబ్బంది పడి ఉన్నారు. మరి అటువంటి నిరుద్యోగులకి ప్రతి నెల కూడా మూడు వేలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వికలాంగులకి, హ్యాండిక్యాప్డ్కి ఆరు వేలు రూ- ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మన మేనిఫెస్టోలో ఉన్నాయి. అలాగే మహిళలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే బస్ ఫ్రీ, అంటే మన జిల్లా అంతా ఎక్కడ తిరిగినా సరే ప్రతి మహిళ కూడా టికెట్ లేకుండా ప్రయాణం జరుగుతుంది. అది లాస్ట్ అండ్ ఫైనల్ అంటే రక్షిత నీటి పథకం అని పెట్టడం జరిగింది. ఫిల్టర్ వాటర్ని ప్రతి ఇంటికి ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయి కూడా ఇస్తున్నారు. మరి ఇటువంటి మేనిఫెస్టోలు పెట్టారు. మరి దీని అందరి కూడా చదివి మన సైకిల్ గుర్తుకి అయ్యన్న పాత్రుడు గారిని, అలాగనే బీజేపీ గుర్తు కమలం సీఎం రమేష్ గారిని మీరందరూ కూడా మీ ద్వారా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.